వినుకొండ పట్టణంలోని బోస్బొమ్మ సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలను మంగళవారం నుండి ప్రారంభించినట్లు ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు జొన్నలగడ్డ బాబ్జీ, పట్టణ పురోహితులు ఎడవల్లి శ్రీనివాస్ శర్మ తెలిపారు. ఉత్సవాలు అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారని, వేలాదిగా భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్లు పేర్కొన్నారు.
ఈ రోజు నుంచి వినుకొండ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానమునందు శరన్నవరాత్రుల మహోత్సవములు బిగినయినాయి. ఇది ఈ రోజు నుండి అక్టోబర్ 2 అంటే 11 రోజులు నవరాత్రులు జరుగుతాయి ఈ సంవత్సరం. ప్రతిరోజు కార్యక్రమంలో ఉదయాన్నే అమ్మవారికి అభిషేకాలు, అట్లానే కలిశాలతో ఊరేగింపు, తర్వాత కుంకుమ పూజలు, చండీ యోగములు, సాయంత్రం కల్చరల్ ప్రోగ్రాములు, కోలాటాలు, ప్రవచనాలు, సాయంత్రం అమ్మవారి అలంకరణలుతో రోజు కార్యక్రమాలు ఉంటాయండి. ఇట్లా తర్వాత ప్రత్యేకంగా నవ ఆర్తులు నైట్ 9:30కి, రాత్రి 9:30కి నవ ఆర్తులతో అమ్మవారికి ప్రతిరోజు కార్యక్రమం ముగుస్తుందండి. దీనికి సంఖ్య వేలాదిగా భక్తులు వస్తున్నారు. ఈరోజు మొదటి రోజు కూడా చాలా బాగుంది. అమ్మవారికి వెండి పూలమాల దండ ఒకటి తయారు చేయిస్తున్నారు. అట్లానే అమ్మవారి కృపకు బాగా పాత్రలు అవుతున్నారు, పూజలకి బాగా వస్తున్నారు. అందరికీ అమ్మవారు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి శక్తినిచ్చి నవరాత్రుల్లో వాళ్ళందరికీ దేవుళ్ళు అందజేస్తారని కోరుకుంటున్నానండి. సెలవు.
జై వాసవి, జై వాసవి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై.
జై జై వాసవి, జై జై వాసవి, వారికి జై, జై.
శ్రీమాత్రే నమః. శారదా శరన్నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా వాసవి కన్యకా పరమేశ్వరి యొక్క అమ్మవారి యొక్క దేవాలయంలో అమ్మవారి అలంకారాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు బాలా త్రిపుర సుందరి స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఎవరైతే బాలా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తారో, ఎవరైతే దర్శిస్తారో వాళ్ళకి సకల సుఖాలు కలుగుతాయని, సకల సౌభాగ్యాలు చేకూరుతాయని శాస్త్రంలో చెప్పారు. మనకి దగ్గరలో ఉండేటువంటి త్రిపురాంతక మహాక్షేత్రంలో బాలా త్రిపుర సుందరి స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. ఈరోజు ఆ బాలా త్రిపుర సుందరి బాల రూపంలో ఉన్నటువంటి త్రిపుర సుందరి మాతని కనుక అర్చన చేసినట్లయితే ఆ అమ్మ అనుగ్రహం వల్ల సకల సౌఖ్యాలు చేకూరుతాయని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఈ దివ్య దర్శనాన్ని చేసుకుని బాలా త్రిపుర సుందరి అనుగ్రహాన్ని పొందాల్సింది.